జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. చిట్యాల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయమునందు జనవరి నెల రెండవ శనివారం అన్నదాతల యొక్క పేర్లు తెలియజేస్తూ ఉన్నాం. ఈ అన్నదాతలందరూ కూడా శనివారం ఉదయం పదకొండు గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి వచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. జనవరి నెల రెండవ శనివారం అన్నదాతలు మచిలీపట్నం వాస్తవ్యులు కీర్తిశేషులు గోళ్ల సుబ్బారాయుడు శాంతకుమారి గార్ల జ్ఞాపకార్థం, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు మల్లపురెడ్డి నరసింహారావు గారు వెంకటలక్ష్మి గారి దంపతులు, నాగులవంచ గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు సిరిసాని వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం, మచిలీపట్నం పట్న వాస్తవ్యులు లంకిశెట్టి వెంకటేశ్వర్లు గారు విమలాదేవి గారి దంపతులు, జగ్గయ్యపేట పట్న వాస్తవ్యులు కీర్తిశేషులు పోతుమంచి వెంకట నరసరాజు రామానుజమ్మ గార్ల దంపతులు గారి యొక్క జ్ఞాపకార్థం, భీమవరం గ్రామ వాస్తవ్యులు పోలిశెట్టి శంభయ్య గారు సత్యావతి గారి దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు లంకెల మురళిరెడ్డి గారు రమణమ్మ గారి దంపతులు, వల్లభీపట్న వాస్తవ్యులు బిచ్చాల మనస్విని గారు, బోనకల్లు గ్రామ వాస్తవ్యులు పాసంగులపాటి కోటేశ్వరరావు గారు పద్మాగారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కామినేని భూపాలరావు గారు గిరిజా గారి దంపతులు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు గుదిమెళ్ల సీతారామాచార్యులు గారు వేణమ్మ గారి దంపతులు జనవరి నెల రెండవ శనివారం అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. అదేవిధంగా అయోధ్య నుంచి శ్రీరామ పూజిత అక్షతలు ఏవైతే ఉన్నాయో ఆ అక్షతలు భోగి పండుగ రోజున చిట్యాల గ్రామంలో ఎంతో మహావైభవంగా స్వామివారి యొక్క అక్షతల యొక్క ఊరేగింపు మహోత్సవ కార్యక్రమం ఎంతో మహావైభవంగా జరుగుతుంది. అదే రోజు భోగి పండుగ రోజున మరి అమ్మవారి యొక్క గోదాదేవి అమ్మవారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు కూడా రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కనుక మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేటువంటి భక్తులందరూ, మరి చిట్యాల గ్రామస్తులందరూ, స్వామివారి సన్నిధికి విచ్చేసే విచ్చేసేటటువంటి భక్తులంతా కూడా స్వామివారి యొక్క విశేష పూజా కార్యక్రమాలలో, గోదాదేవి అమ్మవారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలలో పాల్గొని అయోధ్య నుంచి వచ్చినటువంటి శ్రీరామ పూజిత పవిత్ర అక్షతల యొక్క ఊరేగింపు మహోత్సవ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క అక్షతలు స్వీకరించి శ్రీ రామచంద్రమూర్తి యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా స్వామివారి సన్నిధిలో జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమాలలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని స్వామివారిని దర్శించుకొని అన్నప్రసాదాన్ని స్వీకరించి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. పద్నాలుగవ తేదీ ఆదివారం రోజున జరిగేటటువంటి శ్రీరామ పూజిత అక్షతల యొక్క ఊరేగింపు మహోత్సవ కార్యక్రమాలలో భక్తులంతా కూడా పాల్గొని స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కృపకు మరి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. మరి గ్రామస్తులందరూ కూడా అయోధ్య జయ శ్రీరామ్, జయ జయ శ్రీరామ్, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.